బంగ్లాదేశ్ ఎన్నికలకు కౌంట్ డౌన్ మొదలైంది. గురువారం నాడు పోలింగ్ జరగనుంది. దేశంలోని సుమారు 12.8 కోట్ల మంది ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఆగస్టు 2024లో షేక్ హసీనా ప్రభుత్వం కుప్పకూలిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి ఎన్నికలు. 17.5 కోట్ల జనాభా కలిగిన బంగ్లాదేశ్లో ప్రస్తుతం అనధికార తాత్కాలిక ప్రభుత్వం కొనసాగుతోంది. సుదీర్ఘకాలం పాటు అంటే సుమారు 15 సంవత్సరాల పాటు ప్రధానిగా కొనసాగిన షేక్ హసీనా ప్రభుత్వం కూలిన తర్వాత నోబెల్ శాంతి పురస్కార గ్రహీత మహ్మద్ యూనస్ నేతృత్వంలో బంగ్లాదేశ్ ప్రభుత్వం కొనసాగుతోంది. ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం ముందున్న సవాలు ఏంటో ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
బంగ్లాదేశ్లో షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ సుమారు 15 సంవత్సరాల పాటు అధికారంలో కొనసాగింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో తమకు అన్యాయం జరుగుతోందని విద్యార్థులు ఉద్యమాన్ని చేపట్టి ఆమె ప్రభుత్వాన్ని కూల్చారు. ప్రస్తుతం ఆమె న్యూఢిల్లీలో ఉన్నారు. ఆమెకు చెందిన బంగ్లాదేశ్ అవామీ లీగ్ పార్టీ ప్రస్తుతం ఎన్నికల బరిలో లేదు. పార్టీని ఎన్నికల్లో పాల్గొనకుండా బంగ్లాదేశ్ ఎన్నికల కమిషన్ నిషేధించింది. ఇక ప్రస్తుతం రంగంలో రెండే రెండు పార్టీలున్నాయి. ఒకటి బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ లేదా బిఎన్పి, రెండోది జమాత్ ఏ ఇస్లామీ పార్టీ. మరోసారి అధికారంలోకొచ్చే పార్టీ ముందున్న సవాళ్ల విషయానికొస్తే దేశంలో అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయింది. ఈ ఎన్నికల్లో ప్రధాన ఎజెండాగా అవినీతి నిలిచింది. ఇటీవలే ఢాకా ప్రధాన కార్యాలయంగా పనిచేస్తున్న Communication Research Foundation Bangladesh election and public opinion studies నిర్వహించి ఒపీనియన్ పోల్లో బంగ్లాదేశ్ పౌరులు ప్రధానంగా దేశంలో పెరిగిపోతున్న అవినీతి గురించి తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారని వెల్లడించింది. ఇక ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ కరప్షన్ ఇండెక్స్లో బంగ్లాదేశ్ ర్యాంక్ అగ్రస్థానంలో ఉండడం ఆందోళన కలిగిస్తోంది. ఇక అధికారంలో రావడానికి పోటీ పడుతున్న రెండు పార్టీలు బీఎన్పీ, జమాత్లు రెండూ తాము అధికారంలోకొస్తే అవినీతిని రూపుమాపుతామని ప్రచారం చేసుకుంటున్నాయి. ఇక జమాత్ కూడా అవినీతికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుని ఓటర్లను ఆకర్షించడానికి యత్నిస్తోంది. ఇక మరోపక్క దేశంలో ద్రవ్యోల్బణం కోరలు చాస్తోంది. జనవరిలో రిటైల్ ద్రవ్యోల్బణం 8.58%గా నమోదయ్యిందని ప్రభుత్వ అధికారిక గణాంకాలే తెలియజేస్తున్నాయి. ఇక ఓటర్ల మనోభావాల విషయానికొస్తే రెండో అతిపెద్ద సమస్య నిత్యావసర ధరలుగా చెబుతున్నారు. సామాన్యుడికి ధరలు అందుబాటులో లేకుండా పోయాయి. ఇక దేశంలో అభివృద్ధి విషయానికొస్తే ఆసియాలో శరవేగంగా దూసుకుపోతున్న ఆర్థిక వ్యవస్థలో బంగ్లాదేశ్ కూడా ఒకటి. అయితే కోవిడ్-19 తర్వాత నుంచి జోరు తగ్గింది, ఎగుమతులు మందగించాయి. ఇక బంగ్లాదేశ్ ప్రధానంగా గార్మెంట్ ఎగుమతులపైనే ఎక్కువగా ఆధారపడుతోంది. అటు తర్వాత 2024 నుంచి విద్యార్థులు ఉద్యమం మొదలెట్టి ప్రధానమంత్రి షేక్ హసీనాను గద్దెదించారు. ఆమె ఢిల్లీకి పారిపోయారు. అప్పటి నుంచి బంగ్లాదేశ్ గార్మెంట్ రంగం దారుణంగా పతనమయ్యింది. అప్పటి నుంచి కోలుకోలేకపోతోంది. దాని ప్రభావం దేశ ఆర్థిక వ్యవస్థపై కనిపిస్తోంది. ఓటర్లు ప్రధానంగా ఆర్థిక వ్యవస్థ గురించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇక దేశంలో ఎదుర్కొంటున్న మరో ప్రధాన సమస్య నిరుద్యోగం. బంగ్లాదేశ్లో 30 ఏళ్ల కంటే తక్కువ వయసు కలిగిన వారిలో సుమారు 40% కంటే ఎక్కువ మంది నిరుద్యోగులుగా ఉన్నట్టు తేలింది. ఇక అధికారంలోకొచ్చే ప్రభుత్వం ప్రధానంగా నిరుద్యోగుల సమస్యలను తీర్చడంపై ఫోకస్ పెట్టాల్సి వస్తోంది. అధికారంలోకొచ్చిన వెంటనే మిలియన్ల కొద్దీ ఉద్యోగాలు సృష్టించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక విద్యార్థులు షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూల్చేసింది నిరుద్యోగ సమస్య వల్లనే అన్న విషయం తెలిసిందే. ఇక యూనుస్ ప్రభుత్వం షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీని ఎన్నికల్లో పాల్గొనకుండా బహిష్కరించింది. దీంతో న్యూఢిల్లీలో ఉన్న షేక్ హసీనా బంగ్లాదేశ్లో ఉన్న లక్షలాది మంది తమ పార్టీకి చెందిన మద్దతుదారులు ఎన్నికలను బహిష్కరిస్తారని హెచ్చరించారు. అయితే కొంతమంది బంగ్లాదేశ్ పౌరులు మాత్రం పోలింగ్కు దూరంగా ఉండాలని నిర్ణయించారు. అయితే రాజకీయ విశ్లేషకులు మాత్రం మాజీ అవామీ లీగ్ ఓటర్లు ఏదో ఒక పార్టీకి మద్దతుగా ఓటు వేస్తారని భావిస్తున్నారు. ఇటీవల నిర్వహించిన సర్వేలో అవామీ లీగ్కు చెందిన సగం మంది మాజీ ఓటర్లు బీఎన్పీకి లేదా జమాత్కు ఓటు వేసే అవకాశాలున్నాయని తేల్చి చెప్పింది. ఇదిలా ఉండగా బంగ్లాదేశ్లో పోలింగ్కు సమయం దగ్గర పడుతున్న కొద్దీ దేశంలో హింసాత్మక ఘటనలు క్రమంగా ఊపందుకుంటున్నాయి. ప్రధానంగా హిందువులను లక్ష్యంగా చేసుకుని దాడులు జరుగుతున్నాయి. ఇటీవల మయైమేన్ సింగ్ జిల్లాలో హిందూ కమ్యూనిటీకి చెందిన దీపు చంద్రదాస్ను ముస్లిం మత ఛాందసవాదులు దాడి చేసి నిప్పుల్లో కాల్చివేసిన ఘటన మరొక ముందే మరో హిందూ వ్యాపారిని గుర్తు తెలియని వ్యక్తులు ఈ నెల 9వ తేదీన రాత్రి దారుణంగా హత్య చేశారు. పార్లమెంట్ ఎన్నికల ముందు ఈ హత్య జరగడం దేశంలో పెను దుమారం రేపింది. ఇక బాధితుడి విషయానికొస్తే 62 ఏళ్ల సుషేన్ చంద్ర సర్కార్ అనే బియ్యం వ్యాపారి అని తేలింది. ఇక సర్కార్ దక్షిణ కందా గ్రామ నివాసి. అతడు భాయ్ భాయ్ ఎంటర్ప్రైజెస్ పేరుతో బియ్యం వ్యాపారం చేస్తున్నాడు. పోలీసుల సమాచారం ప్రకారం గుర్తు తెలియని వ్యక్తులు సర్కార్ షాపుల్లోకి వెళ్లి పదునైన ఆయుధంతో హత్య చేసి బయట నుంచి షట్టర్ వేసి వెళ్లిపోయారని, హత్య చేసిన తర్వాత షాపులో ఉన్న లక్షలాది రూపాయలు తీసుకుని పారిపోయారని చెబుతున్నారు. ఇక కుటుంబ సభ్యులు ఎంతకు ఇంటికి రాకపోయేసరికి ఆయన వెతుక్కుంటూ వచ్చి ఆయన షాప్ వద్దకు చేరుకున్నారు. అనుమానంతో షాప్లోకి వెళ్తే అప్పటికే ఆయన రక్తపు మడుగులో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నాడు. కుటుంబ సభ్యులు వెంటనే అతడికి మైమెన్సింగ్ మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆయన ప్రాణాలు కోల్పోయాడని ఆసుపత్రి వర్గాలు చెప్పాయి. బాధితుడి కుమారుడు సుజన్ సర్కార్ తన తండ్రి బియ్యం వ్యాపారం మానేసి చాలా కాలమైందన్నారు. షాపులో తన తండ్రిని హత్య చేసిన తర్వాత డబ్బు ఎత్తుకెళ్లారని చెప్పారు. తమకు ఎవరితో శత్రుత్వం లేదు. తన తండ్రిని దారుణంగా చంపిన తర్వాత క్రిమినల్ సుమారు 1,00,000 టాకాలను ఎత్తుకెళ్లారని సుజన్ సర్కార్ చెప్పాడు.
గురువారం నాడు జరగనున్న పార్లమెంట్ ఎన్నికల క్రమంలో దేశంలో హిందువులపై దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మైనార్టీ హిందువులను లక్ష్యంగా చేసుకుని దాడులు జరుగుతున్నాయని అంతర్జాతీయంగా యూనుస్ ప్రభుత్వంపై ఒత్తిడి పెరిగిపోతోంది. మానవ హక్కుల సంఘాలు కూడా ఎన్నికల ముసుగులో మత ఛాందసవాదులు హిందువులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసే అవకాశాలున్నాయని హెచ్చరించారు. హసీనా ప్రభుత్వం కుప్పకూలిన తర్వాత ఆగస్టు 2024 నుంచి మైనార్టీలపై లెక్కలేనన్ని దాడులు జరిగాయి. ఇక పోలింగ్ నేపథ్యంలో మైనార్టీల భద్రత పట్ల మానవ హక్కుల సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఆగస్టు 2024 నుంచి మైనార్టీలపై వేలాది దాడులు జరిగాయి. హత్యలు, లూటీలు, దేవాలయాలను ధ్వంసం చేయడం, భూములు కబ్జా చేయడంతో పాటు బ్లాస్ఫెమీ ఆరోపణలపై హత్యలు చేయడం, హిందూ మహిళలపై అత్యాచారాలకు తెగబడ్డం నిత్యకృత్యంగా మారిపోయింది. మత ఛాందసవాదులు ఒక మూకగా ఏర్పడి హిందువుల ఇళ్లపై దాడులు చేయడం, వారి వ్యాపారాలపై దాడులు చేసి ధ్వంసం చేసి భయకంపితులను చేస్తున్నారు. గత ఏడాది మొత్తం హిందువులను బెదిరించడంతో పాటు తరచూ దాడులు చేయడం జరిగింది. ఇదిలా ఉండగా బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను భారత ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి రణ్దీప్ జైస్వాల్ బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని హిందువులపై దాడులు చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని కోరారు. ఇక ఎన్నికలు ముగిసే వరకు బంగ్లాదేశ్లో ఉండే హిందువులకు మాత్రం కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఒకవేళ ఈ ఎన్నికల్లో జమాత్ గెలిస్తే మాత్రం పరిస్థితులు మరింత దారుణంగా తయారవుతాయి. మరో పాకిస్తాన్గా మారిపోవడానికి ఎంతో సమయం పట్టదు. ఎలాగూ ప్రస్తుతం బంగ్లాదేశ్, పాకిస్తాన్ల మధ్య స్నేహం చిగురిస్తోంది. ఇరువురు కలిసి ఇండియాపై ద్వేషంతో స్థానిక బంగ్లాదేశ్ పౌరులపై చూపించే అవకాశాలను కొట్టిపారేలేమంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇక బంగ్లాదేశ్ హిందువులకు రాబోయేది గడ్డు కాలమే అని చెప్పక తప్పదు.